అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు విజయదశమి సందర్భంగా మన ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు అదేవిధంగా మన కాకినాడ జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ దాడిశెట్టి రాజా గారికి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా తుని నియోజకవర్గ సీనియర్ నాయకులైనటువంటి యనమల కృష్ణుడు గారికి, అదేవిధంగా కోటనందూరు మండల ప్రతినిధులైనటువంటి శ్రీ లగుడు శ్రీనివాస్ గారికి, శ్రీ లాలం బాబ్జీ గారికి, శ్రీ గొర్రెల రామచంద్ర గారికి, అదేవిధంగా కోటనందూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైనటువంటి శ్రీ చింతకాయల చిన్నబాబు గారికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా కోటనందూరు గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ విజయదశమి పండగ పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.